ప్రతి ఏడాది లాగానే ఈ ఏడాది కూడా పెద్ద చిన్న స్టార్ హీరోల సినిమాలు కలుపుకొని దాదాపు నూట అరవైకి పైగా తెలుగు చిత్రాలు థియేటర్లలో రిలీజ్ కావటం జరిగింది. వీటిలో కొన్ని చిత్రాలు తెలుగు ప్రేక్షకుల్ని అంతగా మెప్పించకపోయినా కలెక్షన్స్ లో మాత్రం సునామీ సృష్టించాయి. అలా ఈ ఏడాది బాక్సాఫీస్ బాక్సులు బద్దలు కొట్టిన చిత్రాలేంటో ఇప్పుడు చూసేద్దాం. వీరసింహారెడ్డి బాలయ్య బాబు సంక్రాంతి కానుకగా తీసుకొచ్చిన ఈ చిత్రం నూట ముప్పై మూడు కోట్ల కలెక్షన్లు రాబట్టింది. వాల్తేరు వీరయ్య మెగాస్టార్ చిరంజీవి నటించిన ఈ చిత్రం కూడా సంక్రాంతి పండుగ రోజు విడుదలై రెండు వందల ముప్పై ఆరు కోట్ల కలెక్షన్లను కొల్లగొట్టింది. సార్ తమిళ హీరో ధనుష్ తెలుగులో స్ట్రైట్ గా నటించిన ఈ చిత్రం నూట పద్దెనిమిది కోట్ల కలెక్షన్లు కలెక్ట్ చేసి ట్రేడ్ పండితులను సైతం ఆశ్చర్యపోయేలా చేసింది. దసరా నేచురల్ స్టార్ నాని చాలా నేచురల్ గా కనిపిస్తూ నటించిన ఈ చిత్రం కూడా నూట పదిహేడు కోట్ల కలెక్షన్లు రాబట్టి నాని కెరీర్ లో బిగ్గెస్ట్ హిట్ గా నిలిచింది. విరూపాక్ష హీరో సాయి ధరమ్ తేజ్ యాక్సిడెంట్ నుండి కోలుకుని నటించిన ఈ హారర్ కమ్ థ్రిల్లర్ చిత్రం కూడా తొంభై ఒకటి కోట్ల కలెక్షన్లు రాబట్టి తేజ్ కెరీర్ లో బిగ్గెస్ట్ హిట్ గా నిలిచింది. ఆదిపురుష్ హీరో ప్రభాస్ శ్రీరాముడి పాత్రలో కనిపించిన ఈ చిత్రానికి ఎన్ని విమర్శలొచ్చినా సరే నాలుగు వందల యాభై కోట్ల కలెక్షన్లు రాబట్టి ఖర్చు పెట్టిన డబ్బులు సంపాదించుకుంది. Baby hero Anand Devarakonda, heroine Vaishnavi Chaitanya కలిసి నటించిన ఈ youthful entertainer present generation love failure batch కి బాగా కనెక్ట్ కావడంతో ఎనభై ఒక్క కోట్లు కలెక్షన్లు సాధించి కంటెంట్ ఉంటే చిన్న సినిమాను ఎవ్వడూ తొక్కలేడని ప్రూవ్ చేసింది. బ్రో హీరో పవన్ కళ్యాణ్ తన ఫ్యాన్స్ ని అలరించడానికి చేసిన ఈ రీమేక్ స్క్రిప్ట్ కూడా సాధారణ అభిమానులను పెద్దగా ఆకట్టుకోలేకపోవడంతో కేవలం నూట పదిహేను కోట్ల కలెక్షన్లు రాబట్టి సినిమాకు పెట్టిన పెట్టుబడి తిరిగి సంపాదించింది. భగవంత్ కేసరి దసరా కానుకగా వచ్చిన ఈ చిత్రం బాలయ్య బాబు ట్రై చేసిన కొత్త కంటెంట్ గా ప్రేక్షకులకు అనిపించడంతో పండుగ ఊపులో నూట పదిహేను కోట్ల కలెక్షన్లు రాబట్టి ఈ ఏడాదిలో బాలయ్య బాబుకి మరో భారీ విజయం అందించింది. Salaar part one cease fire ఏడాది చివరన వచ్చిన ఈ ప్రభాస్ ప్రశాంత్ నీల్ చిత్రం రిలీజ్ అయిన మూడు రోజులకే మూడు వందల డెబ్బై ఐదు కోట్ల కలెక్షన్లు రాబట్టి మరిన్ని రికార్డులు బ్రేక్ చేసేందుకు ప్రస్తుతం థియేటర్లో సిద్ధంగా ఉంది.